T V four Telugu news కి స్వాగతం. కొలిచిన వారికి కొంగు బంగారంగా గణేష్ నవదుర్గ మండలి ఆధ్వర్యంలో త్రిశక్తి మాత ఆలయంలో నవరాత్రోత్సవాల కోసం ఆలయ అర్చకులు పాలెపు శివకుమార్ నిర్వహణలో రెండు వందల యాభై పైనే దుర్గామాత దీక్షలు చేపట్టారు. పిల్లల నుండి వృద్ధుల వరకు నియమనిష్టలతోటి తొమ్మిది రోజుల పాటు ఈ దీక్షలో ఉంటారు. కోరుట్ల పట్టణంలోని గణేష్ నవదుర్గ మండలి ఆధ్వర్యంలో త్రిశక్తి మాత ఆలయం ఎంతో ప్రాశస్త్యం కలిగినటువంటి ఆలయంగా చెప్పుకుంటారు. సుమారుగా నలభై ఏడు సంవత్సరాలుగా ఇక్కడ ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున దీక్షలు తీసుకుంటారు. ఇక్కడ అమ్మవారిని దర్శించుకునేందుకు నిజామాబాదు, వరంగల్, ఆదిలాబాదు, కరీంనగర్ తో పాటుగా వివిధ ప్రాంతాల నుండి భక్తులు వస్తూ ఉంటారు. దుర్గామాత నవరాత్రుల ఉత్సవాలు ఈ ఆలయంలో అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. పెద్ద ఎత్తున దుర్గామాత దీక్షలు తీసుకోవటం ఇక్కడి విశిష్టత. గురువారం ఆలయంలో పెద్ద ఎత్తున సుమారుగా రెండు వందల యాభై పైన దుర్గామాత దీక్షలు తీసుకున్నారు. తొమ్మిది రోజుల పాటు నియమనిష్టలతో అమ్మవారిని కొలిచి అనంతరం దీక్ష విరమింపజేస్తారు. గణేష్ నవదుర్గ మండలి ఆధ్వర్యంలోని త్రిశక్తి మాతా దేవాలయంలో ఇక్కడ నిత్యం పూజలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో గణేష్ నవదుర్గ మండలి అధ్యక్షులు కటుకం గణేష్, ప్రధాన కార్యదర్శి గజ్జల శంకర్, కోశాధికారి అడువాల ప్రభాకర్, పదకొండవ వార్డు కౌన్సిలర్ దాసరి సునీత, గంగుల రామ్ గోపాల్, ముక్కెర చంద్రశేఖర్, సభ్యులు కస్తూరి రాజేశ్వర్, కటుకం గంగారాం, సంకు అశోక్, గాజుల రమేష్, వెంకటేశం, కస్తూరి లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
జై భవానీ, జై భవానీ, జై భవానీ, తల్లి భవానీ, అమ్మ భవానీ, త్రిశూలధారిణి, ఖడ్గధారిణి, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, అమ్మ భవానీ, తల్లి భవానీ, త్రిశూలధారిణి, ఖడ్గధారిణి, జై భవానీ, జై భవానీ.